మాది కర్ణాటక రాష్ట్రం. మా నాన్నగారు కన్నడ, మా అమ్మగారు తమిళ్. కన్నడ తమిళ్ ఫ్యామిలీలో పుట్టిన వ్యక్తి నేను. మా నాన్నగారు కన్నడ కుటుంబానికి చెందిన వాళ్ళు. భయంకరమైన విగ్రహారాధన, ప్రభుని గురించి తెలియదు వాళ్ళకి, యేసు ప్రభు గురించి తెలియదు వాళ్ళకి. ఇప్పటికీ చాలామంది ఆ అమాయకత్వంలోనే సాగిపోతున్నారు. పెద్ద కుటుంబం, మా నాన్న వాళ్ళు ఇంచుమించు 20 మంది, 17 మంది అన్నదమ్ముళ్ళు, ముగ్గురు అక్క చెల్లెలు, అంటే పెద్ద ఫ్యామిలీ, చాలా పెద్ద కుటుంబం. మేబీ నేను అనుకుంటున్నా ఆ ఊర్లో సగం మంది బంధువులే ఉంటారు అనుకుంటున్నాను నేను. ఆ ఊర్లో పెద్ద పెద్ద పదవులు ఉన్నారు కుటుంబ సభ్యులు, కానీ ఎవరు యేసు ప్రభు నమ్ముకోలేదు. మరి మా అమ్మగారు మాత్రం కొంచెం, మా అమ్మగారికి యేసు ప్రభు గురించి తెలుసు. ఆమె కూడా వివాహం చేసుకుని మా నాన్నగారి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆమె కూడా భక్తి ప్రార్థన ఇవన్నీ మానేసి వాళ్ళలో కలిసిపోయి, తప్పదు కదండి ఆడపిల్లలకి అదే సమస్యలు కదా, వాళ్ళతో కలిసిపోయి వాళ్ళ కార్యక్రమాలు నిమగ్నమై జీవిస్తున్న రోజులు అవి. మరి అది ఎవరు చేసిన పాపమో తెలీదు, ఎవరు చేసిన శాపమో తెలియదండి, ఏ పాపం వల్ల ఇచ్చిన శాపమో తెలియదు కానండి, మా ఇంట్లో వరుసగా ఆరుగురు సంతానంలో ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు చనిపోతూ వస్తున్నారనమాట. అంటే ఒకరు చనిపోతారు, ఆ తర్వాత పుట్టిన బిడ్డకి అంటే ఎవరో చెప్పారంటే మా అమ్మకు మరి మా నాన్నకి చెప్పారు, కానీ చనిపోయిన బిడ్డ పేరు పెడితే ఆ బిడ్డ బతుకుతుందని చెప్తే మరి అలాగే వాళ్ళు నమ్మారు కాబట్టి అలా జరిగింది. ఒక అక్క చనిపోయారు, ఆ తర్వాత ఇంకొక అక్క పుట్టారు. ఆ చనిపోయిన ఆమె పేరు ఈమెకి పెడితే ఆమె బతికింది. ఆ తర్వాత ఇంకొక అమ్మాయి పుట్టిందండి, ఆ అమ్మాయి కూడా చనిపోయింది. ఆ అమ్మాయి పేరుని ఇంకొక తర్వాత పుట్టిన అమ్మాయికి పెట్టారు. అట్లా వరుస ముగ్గురు, ఆరుగురు, ముగ్గురు చనిపోయారు, ముగ్గురు ఉన్నారు ఇప్పటికీ. ముగ్గురు చనిపోయారు, ముగ్గురు మిగిలారు. ఆ తర్వాత చనిపోయే వరుస ఎవరిదంటే నాదనమాట. నెక్స్ట్ ఇక వరుస కంటే ఒకరి తర్వాత ఒకరు పోతారని కన్ఫామ్. అది ఒకరు బతికితే నెక్స్ట్ ఉన్నవాళ్ళు చనిపోతారు. సో నా ముందున్న అక్క బాగానే ఉన్నారు, ఆమె బాగుందండి. ఆ తర్వాత చనిపోయే వరుస వచ్చి నాది. భయంగానే ఉన్నారండి. అంతలోపల నేను గర్భంలో పడ్డాను. ఆ తర్వాత మా అమ్మ భయపడుతూనే ఉన్నారంట. భయపడినట్లుగానే హాస్పిటల్కి వెళ్తే డాక్టర్లు చెప్పారంట, గర్భంలో ఉన్న శిశువు చనిపోయింది అని చెప్పారంట. అప్పుడు మా అమ్మ కన్నీళ్లతో, ఎవరు చేసిన పాపమో నా జీవితానికి ఎందుకు ఇలా శాపంగా మారుతుంది, వరుసగా ఇలా ఎందుకు జరుగుతుందని మా అమ్మగారు ఆ రోజు యేసు ప్రభు వైపు తిరిగి ఒక చిన్న ప్రార్థన చేసుకున్నారు. అప్పటికే మా అమ్మ లోకంలో కలిసిపోయి కుటుంబం వివాహం చేసుకున్న తర్వాత భర్త అడుగుజాడలో నడుస్తూ ఆ ఆచారాలు ఆ పద్ధతిలో ఉన్నారు మా అమ్మగారు. ఒక చిన్న ప్రార్థన చేసుకున్నట్టు, యేసు ప్రభువా, మరి ఏ పాపమో నా జీవితానికి శాపంగా మారి పుట్టిన నా బిడ్డలందరినీ పోగొట్టుకుంటున్నాను, ఈ బిడ్డని నువ్వు కాపాడితే ఈ బిడ్డని నీ సేవకు నేను సమర్పిస్తానని మా అమ్మ ఒక చిన్న ప్రార్థన చేసుకున్నారంట.
ఒక చిన్న ప్రార్థన చేసుకున్నారు. ప్రార్థన చేసుకున్న కొన్ని గంటలు, కొంత సమయం గడిచిన వెంటనే ఆల్రెడీ డాక్టర్లు, నాన్నగారు రైల్వేలో ఎంప్లాయ్, రైల్వేలో డ్రైవర్గా పనిచేస్తారు నాన్నగారు. సో మాకు railway school, railway hospital, railway quarters, మొత్తం రైల్వేలో ఉన్న వాళ్ళకి తెలుసు అదొక ప్రపంచం. సో కాబట్టి రైల్వే హాస్పిటల్లో ఉన్న డాక్టర్లు, ఫ్యామిలీ డాక్టర్స్ ఉంటారు, వాళ్ళు వచ్చి చూసి, అమ్మ బిడ్డ చనిపోయాడు, మరి వెంటనే మరి ఆపరేషన్ చేసి బిడ్డను బయటకు తీస్తే మంచిది, లేకపోతే తల్లి ప్రాణాన్ని కూడా ప్రమాదం అని చెప్పారంట. అప్పుడు మా అమ్మ ప్రార్థన చేసుకున్న ఒక హాఫ్ అన్ అవర్కి 45 మినిట్స్కి చనిపోయిందని డాక్టర్ చెప్పారు కదండి, ఆ బిడ్డ గర్భంలో మరలా కదలడం ప్రారంభించబడిందంట. ఆమె ఆ తర్వాత నేను పుట్టాను. చిన్నప్పటి నుండి మా అమ్మ నాకు చెప్పేది, నాన్న నువ్వు గర్భంలో ఉన్నప్పుడే చనిపోయి పాతాళానికి వెళ్ళిపోయావు, నువ్వు పాతాళానికి వెళ్ళిపోతే యేసు ప్రభు పేరు చెప్పుకొని నేను పాతాళానికి దిగి వచ్చి నిన్ను మరలా వెనక్కి తీసుకొచ్చానని మా అమ్మ చెప్పేది. హల్లెలూయా. నువ్వు సేవ చేయాలరా, సేవ చేయాలరా అని మా అమ్మగారు ఎప్పుడు చెప్పేది. అంటే తెలీదు ఆవిడ కూడా, అంటే పెద్ద అంత దైవభక్తి ఏం కాదు, అయితే యేసు ప్రభుని గురించిన మిడిమిడి జ్ఞానం. నువ్వు దేవుని సేవ చేయాలనేది కానీ ఎలా చేయాలి అవన్నీ ఆమెకు పెద్దగా తెలీదు. నన్ను ఒక చర్చికి తీసుకెళ్ళి మా అమ్మగారు బాప్తిజం ఇప్పించారు. మా ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా మా నాన్న ఆచారాలు, మా నాన్నగారి పద్ధతులు, అంత ఫ్యామిలీ అంతా అలా ఉండేవాళ్ళు. నన్ను మాత్రం మా అమ్మ, నన్ను మా అక్క ఒక అక్క ఉంటారు, మా ఇద్దరిని తీసుకెళ్ళి ఒక చర్చిలో మా ఇద్దరికి బాప్తిజాలు ఇప్పించి మా అమ్మ చెప్పేది, వాళ్ళు ఎట్ట పోయినా పర్వాలేదురా, నీవు మాత్రం చర్చికి వెళ్ళి నీవు ఒక దైవ సేవకుడిగా మారాలి, ఒక ఫాదర్గా మారాలి నీవు అని మా అమ్మ చెప్పేది. చిన్నప్పుడు మాకేం తెలుస్తుందండి చిన్న వయసులో, నాకు చిన్న వయసులో తీసుకెళ్ళి అక్కడ ఆ చర్చిలో నాకు అబ్రహాం అని పేరు పెట్టారు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. అబ్రహాం అనే పేరుకి అర్థం ఏంటో కూడా నాకు తెలీదు. అప్పుడు నాకు కొంచెం తెలివి వచ్చిన తర్వాత నేను అడిగాను, అబ్రహాం అంటే ఏంటి, ఎవరు అని అడిగితే, అబ్రహాం అంటే చాలా గొప్పవాడు అంట. ఎవరంటండి? చాలా గొప్పవాడు. ఎక్కడుంటాడు ఆయన అంటే ఆయన చాలా గొప్పవాడు అంటారా. నీవు అంత గొప్పవాడు అవ్వాలని మా అమ్మ చెప్పేది. ఆ తర్వాత ఆ చర్చిలో ఉన్నవాళ్ళు కూడా నాతో చెప్పేవాళ్ళు. సరే ప్రియులారా, నేను ఎదిగే కొద్దిగా ఎదిగే కొద్దిగా మరి ఎందుకో తెలీదు, నాకు కొంచెం జ్ఞానం వచ్చే ఆ సమయానికి ఏదో చీకటి సంబంధమైన కార్యక్రమాలు, లోకపు ఆత్మ, చీకటి క్రియలు నన్ను వెంటాడుతూ ఉండేది. నేను కొంతకాలం మా బంధువుల ఇంట్లో చదువుకున్నాను. ఆ ఇంట్లో ఉన్న బంధువులు అంటే మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ కుటుంబాలు ఉండేవాళ్ళు. వాళ్ళు భయంకరమైన కార్యక్రమాలు ఉండేవాళ్ళు. లైవ్లో అవన్నీ చెప్పలేము మేము. భయంకరమైన కార్యక్రమాలు ఉండేవాళ్ళు. వాళ్ళ ఒంట్లోకి ఏదో స్పిరిట్ వచ్చేదన్నమాట. ఆ ఒంట్లో స్పిరిట్ వచ్చేది. ఆ ఇంట్లో మా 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 వదిన వాళ్ళ బ్రదర్ ఉండేవాడు. ఆయన ఒంటి మీదకి ఏదో స్పిరిట్ లాగా వచ్చేదండి. ఆయన ఊగిపోయి పరిగెత్తుకుంటూ వెళ్ళి చెట్టెక్కేసేవాడు. ఏదో వింత వింత పనులనే చేస్తుండేవాడు. నేను వాళ్ళ ఇంట్లో కొంతకాలం ఉన్నాను.
అనుకోకుండా ప్రియులారా, వాళ్ళ ఆచారాల వైపు వాళ్ళ పద్ధతుల వైపు మగ్గు చూపిస్తూ నేను అటువైపు నా అడుగులు వేస్తున్నప్పుడు మా అమ్మ నాకు ఎప్పుడు చెప్పేది, నాన్న నీవు పుట్టినప్పుడే, నీవు గర్భంలో ఉన్నప్పుడు కానీ చనిపోయావు, నేను ప్రభుకు మాట ఇచ్చాను, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండి మన అమ్మగారు చెప్పేవాళ్ళండి. నేను ఎదిగే కొద్దిగా చీకటి శక్తులు నన్ను ఆవరించడం, చీకటి శక్తులు నన్ను బలహీనపరచడం, నేను నన్ను నేనే విమర్శించుకోవడం, నన్ను నేనే కృంగదీసుకోవడం, చావాలని అపేక్ష పుట్టడం, చావు కోసం వెతుకుతున్న రోజులు అవి. చావాలని ఎన్నో ప్రయత్నాలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. చాలాసార్లు చనిపోవాలి చనిపోవాలని కారణాలే లేవు. ఏదైనా పెద్ద ఆర్థిక సమస్యలా లేకపోతే ఇంకేదైనా సమస్యలా ఏంటంటే, చిన్న వయసు, ఇంకా నేను అప్పటికి ఇంకా 10th class కూడా రాలేదండి. 8th 9th చదువుతున్న సమయంలో ఏదో ఒకటి చేసుకుని చనిపోవాలని ఒక స్పిరిట్ నన్ను వేధిస్తూ ఉండేది, బలహీనపరుస్తున్న రోజులు అవి. అలాంటి సమయంలో ప్రేమైన వర్లారా, నాకు పెద్దగా భక్తిలో లోతు తెలీదు. ఆ తర్వాత ఒక దైవ సేవకుని ద్వారా నాకు దేవుని గురించి పరిచయం అయింది. ఆ తర్వాత దైవజనులైన యేసన్న గారు నాకు పరిచయం అయ్యారు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. కర్ణాటకలో మా ఊరికి దైవజనులు యేసన్న గారు వచ్చారు. నిజంగా ఆశ్చర్యం. కర్ణాటకలో దావణగిరి అనే ఊరు మా ఊరి పేరు. ఆ ఊరికి దైవజనులు యేసన్న గారు రావడం, వారు ఇలాంటి సభలు ఏర్పాటు చేయడం, ఆ సభలో నేను పాలు పంపులు పొంది ఆ సభలో పరిచర్య చేయడం, ఆ తర్వాత దైవజనులు యేసన్న గారి దగ్గర నేను బాప్తిస్మం పొందడం కూడా జరిగింది. ఆ తర్వాత మందిరానికి వెళుతూ నేను చదువుకుంటున్నప్పుడు ఓ రోజు నాకు ఒక దర్శనం ఇచ్చాడు దేవుడు. ఆ రోజు కూడా దైవజనులు యేసన్న గారు మా ఊర్లోనే ఉన్నారు. ఆ దర్శనంలో దైవజనులు యేసన్న గారు వెళుతూ ఉన్నట్లు, యేసన్న గారిని నేను వెంబడిస్తున్నట్లు ఒక కలగన్నాను. నేను ఒక దర్శనం చూశాను ప్రార్థనలో, కల కాదు దర్శనం అది. ఆ తర్వాత ఎప్పుడైతే ఆ దర్శనం చూసినప్పుడు నేను ఇంటర్మీడియట్ చదువుతున్నాను. నాకు ఒక 17-18 ఇయర్స్ అప్పుడు ఒక దర్శనం చూశాను నేను. ఆ దర్శనం చూసిన వెంటనే మంచి చెడుకు వ్యత్యాసం కూడా తెలియని పరిస్థితులు అవి. ఆ దర్శనం చూసిన వెంటనే నాకేం జరిగిందో తెలియదండి. ప్రార్థన చేసుకున్నాను, దైవజనుల దగ్గరికి వెళ్ళి మాట్లాడాను నేను. అప్పుడు ఆయన అన్నారు, అంటే నాకు అప్పుడు తెలుగు కూడా రాదు, నీ కన్నడ పిల్లోడు కదా నాన్న, అక్కడికి వచ్చి నువ్వేం చేస్తావు అని ఆయన నాకు ఏదో సలహాలు చెప్పారు. నేనేమో ప్రార్థన చేసుకున్నాను. ఆ తర్వాత పట్టు విడవకుండా యేసన్న గారు నేను అడిగాను. అప్పుడు యేసన్న గారు, సరే నాన్న, మరి సేవ చేసేదైతే ఎప్పుడు వస్తావు అన్నారు. రేపే వస్తానన్నాను. చిన్నతనం కాదండి, ఓవరు, తెలీదు కదండి. సేవ అంటే తెలీదు, పరిచయం అంటే తెలీదు, బైబిల్ గురించి జ్ఞానం లేదు, ప్రార్థనల గురించి లోతైన అనుభవం లేదు. ఏదో యేసు ప్రభు నమ్ముకున్నాను. ఎక్కడ ఆంధ్రప్రదేశ్, ఎక్కడ కర్ణాటక, భాష కూడా రాదు. భాష రాని దేశంలో నేనేం చేస్తాను, ఏమీ ఆలోచించలేదు. ప్రభు నాకు ఒక దర్శనం చూపించాడు. ఆ దర్శనానికి విధేయతను చూపించి నేను బయలుదేరానండి. కుటుంబంలో చాలా ఆటంకాలు వచ్చినాయి, ఎన్నో నచ్చ చెప్పారు. మా అమ్మ చెప్పింది, ఏరా నువ్వు సేవ చేయమన్నాను కానీ దేశాన్ని వదిలేసి రాష్ట్రాలు వదిలేసి వెళ్ళిపోతావని అనుకోలేదురా బాబు. నీకు అంత సేవ చేయాలని ఆశగా ఉంటే చెప్పు, మన ఊర్లోనే ఒక చిన్న గుడి కడదాం, మన ఊర్లోనే ఒక చర్చి కడదాం, మన బంధువులందరూ కలిసి 70 మంది అవుతారు. ఎంతమంది అవుతారు? 70 మంది అవుతారు. ఆ కళ్ళు ముందు ఉంటావు కదా, ఎక్కడికో వెళ్ళిపోతానంటే, లేదు లేదు, దేవుడు నాకు దర్శనం ఇచ్చాడు. నాకు అప్పుడు సరిగ్గా 18 సంవత్సరాల వయసు.
ఆ వయసులో ప్రియులారా, దేవుని వాక్యాన్ని చేతపట్టుకుని, బైబిల్ని చేతపట్టుకుని నేను కర్ణాటక రాష్ట్రాన్ని, నా తల్లిదండ్రుల్ని, నా కుటుంబ సభ్యుల్ని, రక్త సంబంధికుల్ని, మా ఊరిని విడిచిపెట్టి ఒంటరిగా బయలుదేరాను. యేసన్న గారు చెప్పారు రమ్మని, బయలుదేరి వచ్చానండి. వస్తున్నప్పుడు మా ప్రాంతపు సరిహద్దులు దాటుతున్నప్పుడు నాకు పెద్దగా ఏడుపు వచ్చింది. అరే వెళ్ళిపోతున్నాను ఏంటి ఒంటరిగా, ఏం జరుగుతుంది నా లైఫ్లో? నిజంగా దేవుడు పిలిస్తేనే వెళుతున్నానా, లేకపోతే నా సొంత ఆత్మలో తీవ్రత గలవాడై నేను బయలుదేరుతున్నానా? నా భవిష్యత్తు ఏంటి, ఫ్యూచర్ ఏంటి, ఎడ్యుకేషన్ ఏంటి, చదువు ఏంటి, అన్నిట్లో వదిలేసి వెళ్ళిపోతున్నాను. మళ్ళీ తిరిగి వస్తానా, తిరిగి రానా, ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఒక 18 సంవత్సరాల వయసున్న ఒక యవనస్తుని జీవితాల్లో ఎన్ని ఆలోచనలు మనసులో వచ్చి ఉంటుందో ఆలోచించాలి ప్రియులారా. అలా ఒంటరిగా నేను బయలుదేరి వచ్చానండి. ఇక్కడికి వస్తే భాష రాదు, ఇక్కడ పరిస్థితులు అర్థం కాదు, ఎన్నో పోరాటాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ నా ఆత్మీయ తండ్రి అయిన దైవజనులు యేసన్న గారు, ఆ రోజులో ఉన్న దైవ సేవకురాలు మేరక్క గారు ప్రేమ అభిమానం చూపించారు, అనేక విషయాలు నేర్పించారు, నన్ను ధైర్యపరిచారు. నేను అధైర్యపడిన ప్రతిసారి నన్ను ధైర్యపరుస్తూ వచ్చారు, నాకు ప్రోత్సాహాన్ని అందిస్తూ వచ్చారు. ఎక్కడ వాడో కదా ఈ అబ్బాయి, ఎక్కడ వాడో కదా, ఇతని మీద అంత అభిమానం చూపాల్సిన అవసరం ఉందని అనుకోకుండా దేవుని ప్రేమను బట్టి అపరిమితమైన ప్రేమను చూపించారు, ఆదరిస్తూ వచ్చారు, ధైర్యపరుస్తూ వచ్చారు. అప్పట్లో ఫోన్లు అవన్నీ కూడా లేవు కదండి. కుటుంబాన్ని వదిలేసి వచ్చేసాను. తర్వాత నా కుటుంబానికి వెళ్ళడం, ఇంటికి వెళ్ళడం కూడా లేదండి. పరిశుద్ధుల పాదాల దగ్గర ఉండి సేవ నేర్చుకోవడం ప్రారంభించాను. అలా ఆరంభించబడిన నా జీవితం ఒంటరిగా, ఏంటంటే భీకర ధ్వని కలిగిన పాడైన ఎడారిలో యాకోబు ఏ విధంగా ప్రయాణం చేసుకుంటూ వచ్చాడో ఆ విధంగా ఎన్నో సమస్యలు, ఎత్తు పళ్ళాలు, పోరాటాలు అవన్నీ దాటుకుంటూ వచ్చాను. ప్రియులారా, దాదాపుగా ఇప్పటికి 24 సంవత్సరాలు, 24 సంవత్సరాలు ఆ రోజు ఒంటరిగా బయలుదేరి వచ్చిన నా జీవితాన్ని ఈరోజు మహిమకరంగా ప్రభు మార్చుచున్నాడు. మహిమకరంగా దేవుడు మార్చి ఉన్నాడు. హోసన్నా మినిస్ట్రీస్కి దేవుడు ఆశీర్వాదకరంగా మార్చి ఒక విలువైన పాత్రగా ప్రభు నన్ను వాడుకుంటున్నాడు. ప్రపంచాలు అనేక దేశాలకు దేవుడు తీసుకెళ్ళాడు. అనేక దేశాలకు వెళ్ళి నేను దేవుని సాక్ష్యాన్ని పంచుకుంటూ వచ్చాను. వేవేల సంఘానికి దేవుడు ఆశీర్వాదకరంగా ప్రభు మార్చాడు. లక్షలాది మంది ప్రజలకు దేవుని వాక్యాన్ని ప్రకటించే స్థితిని దేవుడు దయచేశాడు. ఉదయం రాత్రి, ఉదయం రాత్రి, ప్రతి రాత్రి, ప్రతి ఉదయం ఎక్కడో ఒక చోట దేవుని మాటలు ప్రకటించడానికి దేవుడు ఆయన చేతిలో ఒక పనిముట్టుగా ప్రభు నన్ను వాడుకొని నన్ను బహుగా ఆశీర్వదించాడు. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. నన్ను చూసిన ప్రతి కళ్ళు ఆశ్చర్యపడేటట్లుగా, నా గురించి విన్న వాళ్ళందరూ కూడా విస్మయం చెందేటట్లుగా నా జీవితాన్ని దేవుడు ఎంతగానో ఆశీర్వదించారు. దేవుని ప్రియులారా, ఎవరు విడిచినా ఎవరు మరచినా మనం ఆరాధిస్తున్న దేవుడు మనల్ని విడవని దేవుడు, మరువని దేవుడు. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. నేను ఒకటే చెప్తానండి, యేసు ప్రభు నమ్ముకొనని ఒక కుటుంబం నా కుటుంబం. మా నాన్నగారేం నీతిమంతుడు కాదు, మా నాన్నగారేం పెద్ద భక్తుడేం కాదు. యేసు ప్రభు గురించి అస్సలు తెలియని కుటుంబం, భయంకరమైన శాపగ్రస్తలో ఉన్న కుటుంబం నా కుటుంబం.
ఇంకా చెప్పాలంటే మా నాన్నగారికి త్రాగుడు వ్యసనాలు కూడా ఉండేది. ఒక త్రాగుబోతు కొడుకు నేను, ఒక శాపగ్రస్తమైన కుటుంబంలో పుట్టిన వాడు నేను. అలాంటి కుటుంబంలో పుట్టిన నా మీదే దేవుడు ఇంత కరుణ చూపించి నన్ను కటాక్షించి పేరు పెట్టి పిలిచి గర్భంలోనే చనిపోయిన నాకు ప్రాణాన్ని పోసి, గర్భంలోనే చీకట్లోనే కలిసిపోవలసిన నా జీవితాన్ని ఈ బాహ్య ప్రపంచంలో వెలుగును చూసేటట్లు సహాయం చేసిన దేవుడు. అంతేకాదండి, మరణించాలి మరణించాలి చావాలనుకుంటున్న అపేక్షను చంపి, చనిపోవాలనే ఆశల్ని చంపి, బ్రతకాలని బ్రతుకు మీద ఆశను పుట్టించి, నిరాశ నిస్పృహలో నుండి దేవుడు నన్ను వెలుపలకు తీసుకొచ్చి, నేను ఎప్పుడు చెప్తుంటానండి, నేను యేసయ్యని ఏ రోజు వెతకలేదు. యేసు ప్రభువుని వెతకాలి అని వాక్యం చెప్తుంది, కానీ నేను ఏ రోజు దేవుని వెతకాలి, దేవుని మందిరానికి వెళ్ళాలని ఏ రోజు ఆసక్తిని కనపరచలేదు. నేను యేసుని వెతకకపోయినా నా యేసయ్య నన్ను వెతుక్కుంటూ వచ్చారు. నశించిపోతున్న నన్ను వెతుక్కుంటూ ప్రభు వచ్చారు. తన రక్షణ సంతోషాన్ని దేవుడు నాకు ఇచ్చారు. తన ఆత్మ ప్రత్యక్షతను దేవుడు నాకు దయచేశారు. నిరాకరించబడి, తృణీకరించబడి, ధిక్కరించబడిన స్థితిలో ఉన్న నన్ను ఒక విలువైన పాత్రగా ప్రభు నన్ను మార్చుకొని ఈరోజు ఆశీర్వాదకరంగా నడిపిస్తున్నారు. నేను చెప్పే మాట ఏంటంటే, ఒక అన్యుని కుటుంబంలో, ఒక లోకంలో, పాపంలో, శాపంలో ఉన్న కుటుంబంలో పుట్టిన నన్నే ఎంతగా ఆశీర్వదిస్తే, ఈ రాత్రి ఈ మైదానంలో వాతావరణం ప్రతికూలంగా ఉన్నా కూడా పట్టించుకోకుండా మీరందరూ ఇక్కడ కూర్చొని ఉన్నారండి. ప్రియులారా, మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు కనికరించకుండా ఉంటాడా? నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు విడిచిపెడతాడా? దేవుడు నిన్ను మరిచిపోతాడా? ఆయన ఎన్నడూ తన ప్రజల్ని విడనాడడు, ఎడబాయడు.